అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను వేసేందుకు సిద్ధమైంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏడు వేల రూపాయలు జమ కావాలంటే ప్రతి రైతన్న కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని, ఈ పనులన్నీ కూడా చేస్తేనే మీకు రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయని ముఖ్యంగా మనకు ప్రభుత్వం ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ నెల ఈ తేదీలోపు ఈ ఒక్క పని చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండో విడత ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, రైతన్నులు ఏం చేసుకోవాలి, ఏ అప్డేట్స్ చేసుకుంటే మనకి ఒక పథకం ద్వారా డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. ఎందుకంటే రైతన్నలకు వచ్చేటివి తక్కువ పథకాలు, ఇప్పటికే ఈ పథకాల ద్వారా అరకొరగానే సాయం అందుతుంది రైతన్నలకు. ఇటీవల ప్రభుత్వం గత వీడియోలో చెప్పాను నేను, మద్దతు ధర కూడా ప్రకటించింది అన్ని పంటలకు కూడా, ఉద్యాన పంటలకు కానీ మిగిలినటువంటి పంటలన్నిటికీ కూడా, వరికి కానీ వీటన్నిటికీ కూడా మద్దతు ధర ప్రకటించింది. ఇప్పటికే రైతు సేవా కేంద్రాల ద్వారా కొనుగోలు కూడా ప్రారంభమయ్యాయి ఈ పంటలకు సంబంధించి. మరి ఎవరైనా సరే పంట అమ్ముకోవాలనుకుంటున్నటువంటి రైతులు ప్రభుత్వానికి అమ్ముకుంటే మీకు ప్రభుత్వాన్ని అమ్మినటువంటి అంటే ధాన్యాన్ని అమ్మినటువంటి నాలుగు నలభై ఎనిమిది గంటల్లోనే మీకు అకౌంట్లోకి ధాన్యం అమ్మినటువంటి పైసలు జమ చేస్తాం, డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రైతులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి మరొక అప్డేట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఈ డబ్బులు జమ కావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి, ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయని చెప్పేసి క్లారిటీగా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం కేవలం యాభై శాతం మంది రైతులు మాత్రమే ఈ పని చేసుకున్నారని, మిగిలినటువంటి వారు ఇంకా ఈ అప్డేట్స్ చేసుకోలేదని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఏ అప్డేట్స్ చేసుకోవాలి ఏంటనేది తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు అందరికంటే ముందుగా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుని మరిన్ని అప్డేట్స్ను మీరు తెలుసుకుంటూ ఉండండి. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత తొలి విడత డబ్బులను కనుక చూసుకుంటే ఏపీ ప్రభుత్వం నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మనకు కొన్ని కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావడానికి మనకు ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి రెండో విడత డబ్బులు వేయడానికి మీరు ఖచ్చితంగా ఇలా గనక చేసుకుంటే మీకు ఈ రెండో విడత ద్వారా మరొక సారి ఏడు వేల రూపాయలు వస్తాయి. అలాగే మూడో విడత కూడా ఉంటుంది. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఈ యొక్క డబ్బులను అయితే పొందారు. అంటే తొలి విడత డబ్బులను ఆల్రెడీ తీసుకున్నారనమాట. ఇప్పుడు మ్యూటేషన్లు కూడా జరుగుతున్నాయి చాలామంది రైతన్నలకు సంబంధించి. అట్లాంటి వారందరికీ కూడా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం కానీ, ఎవరైనా భూ యజమానులు చనిపోతే వారి స్థానంలో వారి పిల్లలు, భార్య పిల్లలు కానీ వాళ్ళు కానీ ఇట్లా అప్లై చేసుకోవడానికి రిజిస్ట్రేషన్స్ అనేవి కూడా ఓపెన్ అయ్యాయి. ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలంటే కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు. మరి ఇప్పటికే పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల డబ్బులను అయితే ఇచ్చింది. తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను ఇస్తుంది కాబట్టి దీపావళి తర్వాత ఈ నెల చివరి వారంలో అండి, ఈ నెల చివరి వారంలో ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు వస్తాయి. ఆలోపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఈ పనులు ఖచ్చితంగా చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఒక్క పనిని ఖచ్చితంగా చేయాలి, అది కూడా ఈ నెల ఇరవై ఐదు లోపు చేయాలి. మరి సమయం తక్కువగా ఉంది, మరొక నాలుగు రోజులు మాత్రమే ఉంది. ఈలోపు మీరు ఈ పనిని చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు వస్తే, లేకపోతే మీకు డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. మరి ఏం చేయాలనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ప్రతి రైతన్న కూడా నెంబర్ వన్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఇది మొట్టమొదటిది. ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ ఉండాలి. ఇక మూడో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇవి మూడు ఖచ్చితంగా మీరు చేసుకుని ఉండాలి. అలాగే వెబ్లాండ్లో మీ యొక్క వివరాలు అనేది నమోదు చేసుకుని ఉండాలి. ఈ నాలుగు పనులు ఖచ్చితంగా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. ఇక ఐదో పని ఒకటి ఉంది, అది ఖచ్చితంగా మీరు చేయాలి. అన్నిటికంటే ముందుగా ఈ పని చేయాలి ఇప్పుడు. మరి అది చేస్తేనే మనకు డబ్బులు వస్తాయి అన్నమాట. ఇక మొట్టమొదటిగా చూసుకుంటే వెబ్ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదో ఒక సచివాలయం పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి రైతన్న. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావు. కాబట్టి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఒకవేళ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ. మరి ఈకేవైసీ నేను అనేక సార్లు గుర్తు చేస్తున్నాను. గతంలో చాలా మందికి ఈకేవైసీ లేని కారణంగా డబ్బులు పడలేదు. మరి ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి, ఈకేవైసీ లేకపోతే డబ్బులు రావు. ఇప్పటికే ఎనభై శాతం మంది రైతులు మాత్రమే పూర్తి చేసుకున్నారని, ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని, మరి ఆ ఇరవై శాతం మంది రైతులు కూడా చేసుకుంటేనే వారికి డబ్బులు వస్తాయని, లేకపోతే డబ్బులు రావని చెప్పారు. ఇప్పటికే రైతు సేవా కేంద్రాల అధికారుల ద్వారా మిగిలినటువంటి వారి ద్వారా కూడా రైతులకు సమాచారాన్ని అందించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికే వ్యవసాయ సహాయకులు కూడా చాలామందికి ఫోన్లు చేసి చెప్పడము, నేరుగా వెళ్ళి చెప్పడము రైతన్నలకు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇట్లా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీని మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు. నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీ ఆధార్ కార్డు నెంబర్ ఇస్తే వాళ్ళు ఎంటర్ చేసి ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్ళి మీ దగ్గర వేలు ముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ అనేది మీకు కంప్లీట్ చేస్తారు. లేదు మీ ఇంట్లో తెలిసిన పిల్లలు ఉన్నా మీకే తెలిసినా కానీ మీ ఫోన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అంటే సెర్చ్ చేయండి. అక్కడ ఈకేవైసీ అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయిన ఆధార్ కార్డ్ లింక్ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా సింపుల్గా ఇట్లా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి మనకు బ్యాంక్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తేనే మనకి ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి అంటే మనకి ఏదైతే బ్యాంక్ ఖాతా ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయితే ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా మనకు నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. వెంటనే కూడా మీ బ్యాంకుకు వెళ్ళండి. ఏదైతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి ఆ బ్యాంకుకు వెళ్ళి అక్కడ మాకు ఎన్పిసిఐ ఉందా లేదా అని చెప్పి తెలుసుకోండి. అలాగే ఇటీవల మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంకుగా మారిపోవడం జరిగింది. ఈ ఒక బ్యాంకుగా మారిపోయాయి కాబట్టి ఈ యొక్క గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నవారు ఒకసారి మీరు వెళ్ళి అప్డేట్ చేసుకోవడం అకౌంట్ నెంబర్లు, లేదా కొత్త అకౌంట్ చేసుకోవడమో చేయండి. వెంటనే కూడా ఆ గ్రామీణ బ్యాంకులకు వెళ్ళి అంటే మీకు ఏదైతే బ్యాంకులో ఖాతా ఉందో ఆ ఆ బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క అకౌంట్ నెంబర్ అనేది వాళ్ళు మార్చిస్తున్నారనమాట. అట్లా చేసుకోండి. ఐఎఫ్ఎస్సి కూడా అన్నీ కూడా మారిపోతాయి. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే డబ్బులు రావాలి అకౌంట్లో కంటే బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోతే మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది మనం ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఇది చేసుకోవాలి. అలాగే ప్రతి రైతన్న కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమికి అంటే మీ యొక్క భూమి యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఈ యొక్క ఆధార్ నెంబర్ కనుక లింక్ లేకపోతే మీకు ఎటువంటి ప్రభుత్వ పథకాలు కూడా రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. వెబ్ల్యాండ్లో మీ డేటా ఉందా లేదా, ఇంతకీ వెబ్ల్యాండ్లో మీ డేటా లేకపోతే మీకు యొక్క డబ్బులే రావు. కాబట్టి వెబ్ల్యాండ్లో మీ భూమికి అంటే మీ ఖాతా నెంబర్కు మీ భూమి యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేది కూడా ఒకసారి ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో ఉన్నారా లేదా, ఆన్లైన్లో ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి ఒక మాటలో చెప్పాలంటే. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులే రావన్నమాట. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఒక్క పని చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఈ నెల ఇరవై ఐదు లోపు ఈ ఈ క్రాప్ అనేది చేసుకుంటేనే మీకు భవిష్యత్తులో యూరియా రావాలన్నా, అలాగే మీరు ఏదైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు పొందాలన్నా కానీ ఈ క్రాఫ్ అనేది తప్పనిసరి చేసిన ప్రభుత్వం ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఈ క్రాఫ్ చేసుకోవాలని ప్రభుత్వం మనకు కీలకంగా చెప్పింది. ఇప్పటికే చాలా జిల్లాల్లో మనకు యాభై శాతం కూడా ఈకేవైసీ చేసుకోలేదని రైతన్నలు ప్రత్యేకంగా వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పి రైతులకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతును కూడా ఈ క్రాఫ్ అనేది కంప్లీట్ చేసేయండి ఈ నెల ఇరవై ఐదు లోపు. తర్వాతనే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ మీరు ఈ క్రాఫ్ కనుక చేసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయల రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది ఆగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ క్రాఫ్ అనేది పూర్తి చేసేయండి. ఈ క్రాఫ్ పూర్తి చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయండి. ప్రభుత్వం మరీ మరీ చెప్పింది, ఇప్పటికీ యాభై శాతం మంది మాత్రమే రైతులు ఈ క్రాఫ్ చేసుకున్నారని, ఇంకా మనకు యాభై శాతం మంది రైతులు ఈ క్రాఫ్ చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం పలుమార్లు విజ్ఞప్తి చేసింది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ దీపావళి తర్వాత అంటే ఈ నెల ఇరవై ఐదు తర్వాత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు నేరుగా మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులకు సంబంధించి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మన derangula Mahesh ఛానల్ ద్వారా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ తెలుసుకోండి.